అఖండ 2 సినిమా దెబ్బ రాజాసాబ్ మీద పడుతుందా లేదా? అఖండ 2 సినిమా దెబ్బకి రాజాసాబ్ ఏమవుతుంది? వీటి గురించి మనం మాట్లాడుకుందాం. చూడండి, రాజాసాబ్ సినిమా గురించి మారుతి అనే వ్యక్తి హై వోల్టేజ్ డైలాగులు పేలుస్తున్నాడు. ఆ సినిమా ఇంకేదో ఇంకా ఈ భూప్రపంచంలో ఎవరూ తీయనట్లు, అతను ఒక్కడే తీసినట్లు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు. ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు అంటే, మనం కాలర్ ఎగరేసుకునే స్థాయిని ఇంకా చాలా పైకి వెళ్ళిపోయాం, ఇలా కొన్ని కొన్ని డైలాగులు జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశించి అని దుమారం రేగింది. అతను ఆ తర్వాత క్షమాపణ చెప్పుకున్నాడు. ఇంకా అతనే ఓపెన్గా వచ్చి చెప్తున్నాడు, మాది 800 కోట్ల బడ్జెట్ సినిమా అని. నాకు తెలిసి బడ్జెట్ అంత పెట్టాడు అంటే మాత్రం ఇది పిచ్చి ప్రయత్నం అనే చెప్తాను. ఓపెన్ టాకింగ్ అది. ఎందుకు నేను పిచ్చి ప్రయత్నం అంటాను అంటే, నిర్మాతలు ముందుకొచ్చారు కదా, డబ్బు పెడతామన్నారు కదా, పెట్టిద్దాము అన్నట్లే ఉంటుంది. హర్రర్ కామెడీ ఎంటర్టైనర్కి అంత డబ్బులు ఖర్చు అస్సలు కాదు. ఇంతవరకు మన భారతదేశంలోనే ఎవ్వరూ అంత ఖర్చు కూడా పెట్టలేదు. యాక్షన్ మూవీస్ ఖర్చు అవుతాయి, ఈ హర్రర్ కామెడీకి అంత ఖర్చు పెట్టించాడు అంటే మారుతి చేసిన ఒక పిచ్చి తప్పిదమనే మనం చెప్పుకోవచ్చు, నా ఉద్దేశం. ప్రత్యేకంగా ఎందుకు నేను అలా అలా మాట్లాడుతున్నాను అంటే, బడ్జెట్ ఫెయిల్యూర్ సినిమాలు చూసి చూసి బాధగా ఉంది నాకు. నాకు తెలిసి నిజంగా వీళ్ళు రాజాసాబ్కి ఖర్చు పెట్టి ఉంటే రెమ్యునరేషన్లన్నీ పక్కకు పెట్టేస్తే ఒక 100 ఇంకా 150 కోట్ల వరకు మాత్రమే పెట్టి ఉంటారు. అంతకు మించి అక్కడ పెట్టిండేది ఏం లేదు. కాకపోతే వీళ్ళు వ్యక్తిగతంగా బిల్డప్లు ఇచ్చుకుంటున్నారేమో అని నా అనుమానం. ఇప్పుడు చూడండి, 800 కోట్ల బడ్జెట్తో ఒక సినిమా వచ్చింది అంటే ఓటీటీ, శాటిలైట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసిన, ఓటీటీ శాటిలైట్లు ఇంకా ఇష్టం వాళ్ళు ఏం తీసుకుంటారు ఇవన్నీ పక్కన పెట్టేస్తే కనీసం అందులో సగం ఒక 400 కోట్లన్నా థియేట్రికల్గా వాళ్ళకు బిజినెస్ జరగాలి. అది కూడా పక్కన పెట్టేస్తే సినిమా బడ్జెటే 800 కోట్లు అయింది అంటే వీళ్ళు ఫైనాన్సర్లతో తీసుకున్న వడ్డీలతో కలిపి 1000 ఇంకా 1200 కోట్ల బడ్జెట్తో బయటకు వస్తుంది సినిమా, ఫైనాన్సర్ల వడ్డీలు అన్నీ కలుపుకుంటే. సరే, రఫ్గా 1000 కోట్లు అని వేసుకుందాం. ఈ 1000 కోట్లు రీకవర్ అవ్వాలి అంటే నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఓటీటీ, శాటిలైటు, ఇంకేదో డబ్బింగ్ రైట్స్, ఇటువంటివి ఎన్ని రైట్స్ ఉన్నాయో అన్నీ నిర్మాత ఇచ్చుకున్నా మిగతా అది ఒక 400 కోట్లు థియేట్రికల్గా బిజినెస్ జరగాలి. సరే, 400 కోట్లు బిజినెస్ జరిగింది అంటే వీళ్ళకి గ్రాస్ కాదు, షేర్ రావాలి థియేటర్ల వాళ్ళకి.
షేర్ 400 కోట్లని ఇంకా పైన రావాలి. కనీసం 500 కోట్ల షేర్ వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది సినిమా. గ్రాస్ అంటారా, తక్కువలో తక్కువ ఒక 800 ఇంకా 1000 కోట్లు రావాలి, అప్పుడు కానీ బ్రేక్ ఈవెన్ అవ్వదు. ఇంకా అఖండ 2 దెబ్బ ఏ విధంగా పడుతుంది అంటే చూడండి, అఖండ 2 సినిమా అనేది అద్భుతంగా తీశారు, అమోఘంగా తీశారు. అసలు మనం తెలుగు సినిమా చూస్తున్నామా, ఇంగ్లీష్ సినిమా చూస్తున్నామా ఏంటి? ఈ సినిమాకి ఏమన్నా ఒక 5,000 కోట్ల బడ్జెట్ పెట్టారా, ఇంత అద్భుతంగా ఉంది? ఆ రేంజ్లో తీసిన సినిమా. అటువంటి సినిమాకే కొంతమంది విమర్శకులు విమర్శించారు. మరి రాజాసాబ్ పరిస్థితి ఏమిటి? రాజాసాబ్కి ఇంకా ఎక్కువ బిల్డప్లు ఇచ్చుకుంటున్నాడు మారుతి, దాని పరిస్థితి ఏమిటి? పాపం ప్రభాస్ అయితే మంచి వ్యక్తి, సౌమ్యమైన వ్యక్తి, ఇటువంటి బిల్డప్లు ఎప్పుడూ ఇవ్వడు. ఇటువంటి బిల్డప్లు నిజంగానే అతను ఇవ్వడు. అతని మనసులో కొంచెం సహృదయం ఉంటుంది కాబట్టి అతని గురించి పక్కన పెడదాం. ఈ డైరెక్టర్ ఇస్తున్నాడు. సరే, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ తెలంగాణ వాళ్ళు ఇంకా మేము రేట్లు పెంచాము రేట్లు పెంచాము అని డబ్బాలు కొడుతున్నారు. డబ్బా అని నేను ఎందుకన్నానో మీకు అర్థమైందా? ఇప్పుడు ఎందుకు డబ్బా డబ్బా అని మాట్లాడుతున్నాను అంటే, వాళ్ళు ఇదే మాట అంటారు, మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి అడిగితే ఇస్తారు కాబట్టి. రాజకీయ నాయకుల మాటలు నమ్మడానికి ఎటువంటి ఆస్కారము లేదు. వాళ్ళంత దరిద్రం ఇంకొకరు ఉండరు అబద్ధం చెప్పే వాళ్ళలో. కాబట్టి వీళ్ళు ఇదే మాట అంటారు, మళ్ళీ పర్మిషన్ ఇచ్చినా ఇస్తారు పెంచుకోవడానికి. ఒకవేళ ఇవ్వకపోతే ఈ సినిమా పరిస్థితి ఏమిటి? మీకు చెప్పాను కదా, 3 రోజుల్లో కలెక్షన్స్ రావాలి అనేది ఒక సమస్య. దాదాపు 800-900 కోట్లకు దాటిపోవాలి గ్రాస్ అనేది. షేర్ అనేది కూడా ఒక 500-600 కోట్లు వస్తే కానీ బ్రేక్ ఈవెన్ అవ్వదు. ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రాబ్లంని ఎలా మనం అడ్రస్ చేయగలం? సరే, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం కాసేపు. భయంకరమైన విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇంకా అద్భుతంగా బాగుంది సినిమా, సూపర్ డూపర్గా ఉంది అన్నా కూడాను అది హర్రర్ కామెడీ కిందే వస్తుందే కానీ యాక్షన్ మూవీ కింద రాదు. ఈ మధ్యనే ఒక సాంగ్ చూశాను. ఆ సాంగ్ కోసమే వీళ్ళు దాదాపు ఒక చాలా లొకేషన్స్ తిరిగినట్లున్నారు. హర్రర్ ఇటువంటి సినిమాలలో నీకు సాంగ్ ఎంత బాగున్నానో దానికి ఏం అంత పెద్ద పేరు రాదు.
సాంగ్స్ వస్తేనే చిరాకు పొందుతున్నారు కొంతమంది, అది ఎంత బాగా అయినా ఉండని. ఈ మధ్య కాలంలోనే ఆ గేమ్ చేంజర్ సినిమాలో ఒక సాంగ్కి 60 కోట్లు 70 కోట్లు పెట్టాను అని గొప్పగా చెప్పుకున్నాడు శంకర్. నిర్మాత దిల్ రాజుని సంకనాకించడానికి పెట్టాడేమో అనిపించింది. ఎందుకంటే ఆ సాంగ్ ఉందని ఎవరికీ తెలియదు, ఆ సాంగ్ వచ్చిపోయింది కూడా ఎవరికీ తెలియదు. ఇలా ఓవర్ బడ్జెట్తో వెళ్ళిపోయినట్లే అనిపిస్తోంది మన డైరెక్టర్ మారుతి. కల్కి లాంటి సినిమానే వాళ్ళు బడ్జెట్లో తీసినప్పుడు, కల్కి లాంటి హై రేంజ్ గ్రాఫిక్స్ సినిమానే బడ్జెట్లో తీసినప్పుడు ఈ సినిమాకి ఎంత పెట్టాలి? మహా అయితే 300 కోట్లు, హయ్యెస్ట్ అన్న 350 కోట్లు. మరొక బడ్జెట్ ఫెయిల్యూర్ సినిమాగా ఎక్కడ మిగులుతుందో అనే బాధ అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది. సరే, ఈ బడ్జెట్ ఫెయిల్యూర్లు ఇవన్నీ మనం ఒక్కసారి పక్కన పెట్టేస్తే సినిమాకు మంచి టాక్ వచ్చింది. ఎక్కడ చూసినా థియేటర్లన్నీ 30% 40%తో నిండిపోయే ఉన్నాయి. సోమవారం రోజు కూడాను, అంటే శుక్ర శని ఆదివారాలు పక్కన పెట్టేస్తే ఈ 3 రోజులు తీసేసిన సోమవారం కూడాను దాదాపుగా 15-20% లేదా 25%తో హౌస్ఫుల్గానే నడుస్తూ ఉంది థియేటర్లు అనుకున్నా కూడా, ఈ విధంగా దేశం మొత్తం నడుస్తూ ఉంది అనుకున్నా కూడాను వీళ్లకు రోజుకొచ్చే కలెక్షన్లు 20 కోట్లు లేదా 25 కోట్లు, హయ్యెస్ట్ అంటే ఇంక 30 కోట్లు, దానిపైన కలెక్షన్లు రావు. ఈ కలెక్షన్లను వీళ్ళు ఎంజాయ్ చేద్దాము అనుకునే లోపే సంక్రాంతి సినిమాలన్నీ వచ్చి పడుతూ ఉంటాయి. రవితేజ సినిమా వస్తోంది, చిరంజీవి సినిమా వస్తోంది, ఇంకా చాలా రాష్ట్రాల్లో చాలా సినిమాలు ఉన్నాయి. వీటన్నింటి మధ్య ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కష్టమే. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?